జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్.
AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. నెయ్యి కల్తీ అంశంపై సిట్టు ఛార్జిషీటుకు విరుద్ధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఫోటోలతో తప్పుడు అపవాదులు కలిగిన పోస్టర్లు ఏర్పాటు చేసి ప్రజల్లో శాంతి భద్రతలకు భంగం కలిగే విధంగా వాటిని సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడ్డీ రఘురామనాయుడు డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడ్డీ రఘురామనాయుడు ఆధ్వర్యంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తాడేపల్లిగూడెం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తొలుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి పట్టణ పోలీస్ స్టేషన్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. అనంతరం పట్టణ ఇన్ఛార్జి సిఐ బివి రవికుమార్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వడ్డీ రఘురామనాయుడు మాట్లాడుతూ,
జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల పైన ఏదైతే తిరుపతి లడ్డూలో పందికొవ్వు ఉందని, చేపల ఆయిల్ ఉందని ఇవాళ ఎవరూ నిర్ధారించుకుంటానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏదైతే వైజాగ్లో కానీ, గుంటూరులో కానీ, తిరుపతిలో కానీ కొన్ని ప్రదేశాల్లో ఇలాగా వాల్ పోస్టులు పెట్టడం జరిగింది. ఈ వాల్ పోస్టులు వల్ల ఏదైతే ఈ వాల్ పోస్టులు పెట్టారో ఈ వాల్ పోస్టుల వల్ల ప్రజలు ఆవేశాలకు గురై ఇవాళ రకరకాలమైనటువంటి ఆందోళన చేసే కార్యక్రమంలో ఇవాళ ఈ కార్యక్రమానికి ఏదైతే శ్రీకారం చుట్టారో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇవాళ ఈ జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వమే కారణమైంది. ఇవాళ ఏదైతే మీరు ఎవరిని ఉద్దేశించకుండా ఇవాళ ఏదైతే ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్స్ బోర్డు చైర్మన్ గా ఉన్నారో ఆయన సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఇవాళ కలియుగ వెంకటేశ్వర స్వామి ఇవాళ ప్రపంచ దేశాల్లోనే ఉన్న భక్తులందరికీ కూడా ఆదర్శమైనటువంటి భగవంతుడు. కలియుగ వెంకటేశ్వర స్వామి విషయంలో మీరు ఎటువంటి కూడా ఈ యొక్క రాజకీయాలకి భగవంతుని లాగొద్దనే ఉద్దేశంతో ఈ సుప్రీంకోర్టు ఇవాళ దేశంలోని అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు వాళ్ళు ఏదైతే సిట్టు వేసి అందులో సిబిఐని కూడా ఎంటర్ చేసి ఏదైతే NDDB national development dairy board కానీ లేకపోతే నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కాబట్టి ఈ రెండు కూడా నిర్ధారణ చేసి అందులో యానిమల్ ఫ్యాట్ లేదు, అందులో వెజిటబుల్ ఆయిల్ ఉందని నిర్ధారించడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ మనం నిత్యావసర వస్తువైనటువంటి పాల నుంచి సేకరణ చేసినటువంటి అది నెయ్యి. ఇవాళ ఏదైతే మనం ఇవాళ గోవులకి కానీ గేదెలకు కానీ ఏదైతే దానా వేస్తామో, ఏదైతే ఇవాళ ఫ్యాట్ పెరగటానికి ఇవాళ 10% ఫ్యాట్ వస్తే గానీ ఇవాళ డబ్బులు అందని పరిస్థితుల్లో రైతులు ఉంటారు కాబట్టి పాడి రైతులు ఆ ఫ్యాట్ శాతం పెరగటానికి మనం ఇవాళ మొక్కజొన్న పిండి కానీ కనికలు కానీ అలాగే ఇవాళ పిలిమిసలు కానీ మినుములు పొట్టు కానీ ఇవన్నీ వేసుకోవటం వల్ల ఫ్యాట్ కంటెంట్ పెరుగుద్దని ఇవాళ ఏదైతే NDDB కానీ ఎన్డి రీసెర్చ్ సెంటర్ కానీ ఇవన్నీ కూడా నిర్ధారణ చేసింది ఏంటంటే అందులో వెజిటబుల్ ఆయిల్ ఉంది అని. ఆ వెజిటబుల్ ఆయిల్ ఉన్న దానికి ఇవాళ రాద్ధాంతం చేసి అయోధ్యకే లడ్డూలు పంపించారు, అందులో కలుషితం అయిపోయిందని రకరకాలుగా ఇవాళ కలియుగ వెంకటేశ్వర స్వామి రాజకీయాల్లోకి లాగారు. ఇవాళ కలియుగ వెంకటేశ్వర స్వామికి తెలుసు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఈ దేశంలో ఏం జరుగుతుంది. కలియుగ వెంకటేశ్వర స్వామికి ఇవాళ మీరు చేసినటువంటి ఒక దుర్మార్గానికి ఆయన మీకు సరైన చర్య, ఇవాళ మీరు ఏదో పబ్బం గడుపుకుని ఇవాళ ఏదో మీరు అంత రోజు గడిచిన అనుకుంటున్నారు, ఇది మీ కుటుంబాలకే శాపం కింద మారుతుందని నేను తెలియజేస్తూ ఇవాళ అంబటి రాంబాబు గారు ఏదైతే మాట ఇవాళ గీ గురించి మాట్లాడుతున్నారు అందరూ. ఇవాళ ఇది 2027-8-2018లో ఇవాళ భోలే బాబా యొక్క గీ కంపెనీ ఇవాళ ఏదైతే ఉందో అది టెండర్కి పెట్టడం జరిగింది. ఇది టీటీడీ నుంచి వచ్చినటువంటి కాగితం. అంటే భోలే బాబా వెనకాల ఉన్న అలీబాబా ఎవరో ఇవాళ ఎవరిచ్చారు? ఇప్పుడు హర్ష అనే కంపెనీతో ఇవాళ భోలే బాబా అప్పుడు మీరు ఇచ్చారు. అంటే మీరు ఇచ్చిన గీ కంపెనీకి మీకు నమ్మకం లేకుండా ఇచ్చారా? అంటే మీరు కంపెనీ గీ కంపెనీకే గొడ్డు మాంసం ఉంది లేకపోతే పంది కొవ్వు ఉందని మీరే చెప్పి ఇచ్చారా? అంటే దేవుడి మాంసం చేస్తారా? ఈ జీవో మేము ఇచ్చారా? తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చింది. ఈ జీవో మీద మీకు నమ్మకం లేదా? సుప్రీంకోర్టు మీద మీకు నమ్మకం లేదా? మీకు ఎవరి మీద నమ్మకం ఉంది లేదా? వెంకటేశ్వర స్వామిని ఇలా చేయటం కరెక్ట్ కాదు. కాబట్టి ఇంకోటి కూడా విషయం చెప్తా ఉన్నా, మీకు ఏదైతే ఇవాళ అంబటి రాంబాబు గారికి ఆ ఎదురుగుండా కర్రలు కటారులు పెట్టి మీరు ఉధృతం చేయటం వల్ల ఆయన మాట్లాడటం జరిగింది. ఆ మాటల్లో ఆయన నేను అంత పెద్ద మాట నేను మాట్లాడకుండా ఉండవలసింది, అలాంటి మాట నేను నా వయసుకి అది మాట్లాడకుండా ఉండవలసిందని ఆయన పెద్ద మనసుతో ఇవాళ క్షమాపణ చెప్పడం జరిగింది. మరి దీనికి
లేదు నువ్వు నీ పుట్టుకే తప్పుడు పుట్టుక, నీ బుద్ధే వంకర బుద్ధి. నీ తల్లి మొగుడిచ్చాడా? నీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? నీ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
అది అంటే ఇప్పుడు పుట్టుకని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. నీ అమ్మ మొగుడిచ్చాడా, నీ నానమ్మ మొగుడిచ్చాడా, నీ అమ్మ మొగుడిచ్చాడని ఆయన అన్నారు. ఇవాళ అంబటి రాంబాబు నా మాట జారింది, నేను ఆ ఉద్రేకంలో ఏదో మాట్లాడాను, చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన, నేను ఆ మాట అనకూడదని ఆయన పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. మరి నువ్వు ఇన్ని మాటలు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పారా? నేను అడుగుతున్న సూటిగా చెప్పారా? మీరు ఉద్రేకాలను మీరు సృష్టించి ఈ రకమైన చేసి, అలాగే జోగి రమేష్ గారి ఇంటి దగ్గర పెట్రోల్ పంపులు ఎటువంటి అసలు మనం అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో చదువుకుంటున్నామా, లేకపోతే మన కొత్త రాజ్యాంగం అమలు పరిచామా పాకిస్తాన్ లాగా? చెప్పండి మీరు. ఆ రాజ్యాంగం ఉంటే మళ్ళీ ఈ రాజ్యాన్ని మా రాజ్యాంగం తోడవుద్ది. అంతేగాని మేము ఎవరిని విమర్శించట్లా, ఎవరిని మేము వదిలేయట్లా. ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామికే వదిలేసాం. వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి ఎవరైతే తప్పు చేసినా, ఇవన్నీ మేము తప్పు చేసినా, మీరు తప్పు చేసినా వెంకటేశ్వర స్వామి శిక్షించ మారడు. మీరు ఎప్పుడైతే ఇది ఏదైతే అనుకుంటున్నారో ఈ కాలం గడిచిపోయింది, పబ్బం గడిచిపోయింది అనుకుంటున్నారో, మళ్ళీ మీ కుటుంబాలకి ఇది శాపం కింద మారుతుంది. అది వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు.
చేసిన ప్రతి దానికి ఆ దేవుడు చూస్తూ ఊరుకోరన్నారు. వెజిటేబుల్ ఆయిల్ కలిస్తే దానిని పందుకోవు అనడం ఎంత దారుణమని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఇచ్చిన రిపోర్టు కూడా నమ్మకుండా ఇంకా నీచ రాజకీయాలు చేయడం తగదన్నారు. ఇష్టం వచ్చినట్లు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని దాడులు చేయడం ఏంటని, అసలు ప్రజాస్వామ్యం అనేది ఉందా అని ప్రశ్నించారు. ఆనాడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని ఎన్ని దారుణమైన మాటలు అన్నారు, దానికి ఎప్పుడైనా వారిని క్షమించమని అడిగారా అని ప్రశ్నించారు. తప్పు చేసిన వారు ఎవరైనా కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారిని వెంటనే గుర్తించి వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. స్థానిక తాలూకా ఆఫీస్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం నిరసన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వెలమ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గొర్రెల శ్రీనివాస్, మాకరాజు సతీష్, సబ్బిది బ్రహ్మయ్య, దారపురెడ్డి శ్రీనివాస్, పోతంశెట్టి లక్ష్మి, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని పెంటపాడు, తాడేపల్లిగూడెం రూరల్ మండలం పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.